తయారు చేయడమే కాదు, సమాజంలో మీ పాత్ర దానితో పాటు ఇవాళ చరిత్రను కూడా రాబోయే తరానికి వాస్తవ చరిత్రను వివరించవలసిన అవసరం ఉంటుంది. అందులో మరి STU నాయకులుగా, కార్యకర్తలుగా మీ ఎస్టీయుకు పెద్ద చరిత్ర ఉంది. మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక 10-12 మంది ఎమ్మెల్సీలు STU నుండి మన నాయకత్వం వహించేవాళ్ళు. పెద్దల సభ, ఇప్పుడు పెద్దల సభ అంటే ఇవాళ పెద్దల సభలో పెద్దలు ఏం లేరు గతంలో లాగా. ప్రజాప్రతినిధులు కూడా ప్రజల కోసం సేవ చేసిన వాళ్ళు లేరు. రౌడీ షీటర్లు, రేప్ కేసులో ఉన్న వాళ్ళు, మర్డర్ కేసులో ఉన్న వాళ్ళు, ఈ డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు నాయకులు అయిపోతున్నారు, ప్రజాప్రతినిధులు అయిపోతున్నారు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే చాలామంది అనుకుంటారు అసలు కమ్యూనిస్టులకు కాలం చెల్లిపోయింది, వీళ్ళకు ప్రతినిధులు లేకుండా అయిపోయినారు మరి అని చెప్తుంటారు. కానీ మేమేమి ఏమంటారు అధైర్యపడడం, లేకపోతే ఇవాళ సిస్టంలో మాకు ఇబ్బందులు ఉంటాయి, అవకాశాలు లేవు. సిస్టమ్ మారాలి. సిస్టమ్ మారాలంటే దామాషా పద్ధతిలో ఎన్నికలు జరగాలి. అంటే డెమోక్రటిక్ సిస్టంలో ఆ రాజకీయ పార్టీల ప్రణాళికకు ఓటింగ్ జరగాలి. ఇవాళ విదేశాల్లో చాలా దేశాల్లో డిబేట్లు పెడతారు. ఈ ఎన్నికల క్యాండిడేట్లు ఆ పార్టీ తరఫున వచ్చి వాళ్ళ ప్రణాళిక వ్యక్తులుగా కాదు, ప్రణాళిక డిబేట్ పెడతారు. ఆ డిబేట్ పెట్టి ఎలక్షన్ ఓటింగ్ తీసుకుంటారు. అట్లాగే మన దేశంలో కూడా మరి ఆ ప్రణాళికకు ఓటింగ్ జరగాల, ఆ ఎన్నికల ఖర్చు ఎలక్షన్ కమిషనే భరించాలా. ఆ ఎన్నికల ప్రణాళికకు ఓటింగ్ జరిగితే ఏ ప్రణాళికకు ఏ పర్సంటేజ్ ఓట్లు వస్తే ఆ పర్సంటేజ్ ప్రకారం ఆ పార్టీలు ప్రతినిధులను నామినేట్ చేసినట్టుగా ఉండాలి. ఉంటే అప్పుడు ఏమవుతుంది, సచ్చీలత ఉన్నవాళ్ళు, లేకపోతే ఆ సంఘం కోసం కృషి చేసిన వాళ్ళు, లేకపోతే ఆ ప్రజా సంఘం కోసం పనిచేసిన వాళ్ళు, నీతి నిజాయితీగా ఉన్న వాళ్ళు నామినేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు వాళ్ళ బాధ్యతలను నిర్వర్తించడానికి అవకాశం. ఇప్పుడు ఏమైపోయింది, అసలు ఎవడు డబ్బులుంటే వాళ్ళు క్యాండిడేట్ పెట్టాలనే ఆలోచనకు వచ్చినారు. డబ్బు లేని వాళ్ళు పెట్టే పరిస్థితి లేదు. నేను 16 లక్షలతో ఎమ్మెల్యేనా, 16 లక్షలు అంతే. మరి వాళ్ళ 16 లక్షలు నేను అసెంబ్లీలో ఎంత ఖర్చు పెట్టి అని మాట్లాడుకుంటాం కదా, 16 ఇట్లా నోరు ఎలా పెట్టి 16 లక్షలు, 16 వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు అనమాట. 16 లక్షలు ఏంటంటే అంటే సర్పంచ్కి 50,000 అట. అంటే మేము గెలిచినాడు ఎంత సంతోషంగా ఉన్నామో ఓడిపోయినాడు కూడా సంతోషంగానే ఉన్నాం. మేము గెలిచినప్పుడు ఏమైనా ఆనంద అది కాలేదు, ఓడిపోతే బెంగపడం.
కుర్చీ ఎక్కినాడు ఉండాలి, దిగిపోయినాడు అట్లే ఉండాలి, ఓడిపోయినాడు అట్లాగే ఉండాలి, దానికి ఏమి ఇబ్బంది ఉండదు. అయితే ఈ దామాషా పద్ధతిలో ఎన్నికలు జరిగితే మరి ఖచ్చితంగా ఇలాంటి సంఘాలకు ప్రజల కోసం పనిచేసే వాళ్ళకు అవకాశాలు కలుగుతాయి. లేకపోతే ఈ వ్యవస్థలో ఇవాళ ప్రభుత్వం ఈ స్వతంత్రంగా ఉండవలసిన సంస్థలను నిర్వీర్యం చేస్తాం. మీరు గమనించండి, బీజేపీ ఇతర ప్రభుత్వాల మీద ఎన్నికల ముందు రేడ్ చేస్తారండి. మీరు ఓటప్పుడు చేయండి, అవినీతి పరులను మనమే రక్షించాలని చెప్పాం. ఈడీతో సిబిఐతో కరెక్ట్గా ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తున్నాక దాడులు చేపించి భయభ్రాంతులకు గురి చేస్తారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఇప్పుడు అసలు ఈ ఓటర్ లిస్టు స్పెషల్ రివిజన్ పేరుతో లక్షల ఓట్లు తీసేస్తూ ఉన్నారు. ఇప్పుడు బీహార్ రాష్ట్రంలో అట్లాగే తీసేశారు. ఇప్పుడు తమిళనాడులో 50 లక్షల ఓట్లు తీసేసినా చెప్తున్నారు. రేపు ఎన్నికలు రాబోతున్నాయి. తమిళనాడులో, బెంగాల్లో, పాండిచ్చేరిలో, కేరళలో, మరి గుజరాత్లో ఎన్నికలు అక్కడ ఈ కార్యక్రమం చేపడతా ఉన్నారు. కాబట్టి మీలాంటి మేధావులు మరి ఇవన్నింటిని కూడా గమనించాలా, చరిత్రను కూడా మరి తెలుసుకోవాలా. ఎవరి తప్పైతే మా తప్పైనా మా చెప్పొచ్చు, ఎవరి మరి సమాజాన్ని మీరు నడిపించే బాధ్యులుగా మీరు వాస్తవాలను వక్రీకరించేటప్పుడు నిర్మోహమాటంగా మీలాంటి సంఘాలు ఖచ్చితంగా మరి అది ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మేము ఎవరో ఒక సంఘానికి ఉపాధ్యాయ సంఘాలలో మేము మద్దతు ఇవ్వాలని మేము సెలెక్ట్ చేసుకొని మీకు మద్దతు ఇస్తున్నాం. మీతో మేము ఏం ఆశించి మద్దతు ఇవ్వట్లేదు. మాకు అఫిలియేషన్ ఉండండి అని.